అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇప్పుడు చూడండి, సమస్యలు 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 సమస్యలతో విసిగి వేసారిపోయాను. నాకు ఇంకా తలనొప్పి వచ్చేసింది అనమాట. ఇన్ని సమస్యలతో ఎలా బయటపడాలి, నేను బయటపడే దారే లేదా అని ఆక్రోశిస్తున్నటువంటి సమయంలో నాకు ఒక ఐడియా వచ్చింది. రామకోటిలాగా లలితాకోటి కూడా రాయాలని చెప్పి సంకల్పించుకున్నాను. అందుకని చెప్పి ఈ సమస్యలు ఎవరికి చెప్పినా తీరట్లేదు, ఎంతమందికి మొరపెట్టుకున్నా నాకు సమస్యలు తీరే మార్గమే కనిపించలేదు. అటువంటి పరిస్థితులలో నేను లలితాకోటి రాయాలని చెప్పి నిర్ణయించుకుని వెంటనే నేను ఒక 10 పుస్తకాలు తెప్పించుకున్నాను. ఆ పుస్తకాలు తెప్పించుకుని ఇంకా ఎవరినీ అడగలేదు, ఎవరితోటి మాట్లాడకుండా కేవలం నా భారం అంతా కూడా అమ్మవారి మీదే వేసేసి అమ్మవారి యొక్క నామాన్ని చూసి చదువుకుంటూ ఒక్కొక్క నామాన్ని రాయడం మొదలుపెట్టాను. ఒక్క పుస్తకం రాశానో లేదో నా సమస్య ఒక్కొక్కటి తీరిపోవడం మొదలుపెట్టింది. 2 పుస్తకాలు అవుతున్నాయో లేదో చాలా సమస్యలకి పరిష్కారం లభించింది. నేను ఎవ్వరిని అడగలేదు సలహా, నేను మాత్రమే 10 పుస్తకాలు తెప్పించుకుంది. 10 పుస్తకాలు కేవలం నేను రాసుకోవాలనే తెప్పించుకున్నాను సుమా, ఎవరి కోసం తెప్పించలేదు. నా సమస్యని అమ్మవారి పాదాల దగ్గర పెట్టి పుస్తకాలు రాయడం మొదలుపెట్టాను. నా సమస్యలన్నీ తీరిపోవడం మొదలుపెట్టాయి. ఇది నా మాట కాదండి, ఒక భక్తురాలు, ఒక సమస్యలతో విసిగి వేసారిపోయినటువంటి ఒక భక్తురాలు ఆవిడ తీసుకున్నటువంటి నిర్ణయం బహుశా అమ్మవారు ఆవిడ ద్వారా మనకు పంపించినటువంటి ఉపాయం. ఈ డిస్క్రిప్షన్లోనూ నెంబర్ ఇస్తాను, స్క్రీన్ మీద కూడా పుస్తకం తాలూకు నెంబర్ ఇస్తాను. ఎవరైనా సమస్యలతో విసిగి వేసారిపోయాము అని భావించి ఆ తల్లి తీసుకున్నటువంటి నిర్ణయమే మీరు తీసుకోదలిస్తే 10 కాదు కనీసం 2 పుస్తకాలు ఒక పుస్తకమో తెప్పించుకుని రాసి చూడండి. నమ్మకంతో రాయండి, పని అవుతుందా లేదా అన్న అపనమ్మకంతో రాయొద్దు సుమా. అమ్మ ఖచ్చితంగా మన మాట వింటుంది అన్న నమ్మకం ఉన్నవాళ్లే ఈ పుస్తకాన్ని రాయండి, తెప్పించుకోండి. ఎంతో మంది చెప్పారు, అదే మీకు చెప్తున్నాను.
చూడండి, ఆ పుస్తకం ఈ పుస్తకమే. ఈ పుస్తకంలో ఉన్నటువంటి ఇగో నెంబర్ ఉంది కదా ఇక్కడ కింద, ఇగో నెంబర్ ఇదిగో. ఇది లలితా అమ్మవారి యొక్క లేఖన పుస్తకం, లలితా సహస్రనామాల యొక్క లేఖన పుస్తకం.
లోకా సమస్త సుఖినో భవంతు.